ఈరోజు మన యొక్క భారత సైనిక దినోత్సవం సందర్భంగా, ఆర్మీ డే సందర్భంగా మరి ఈరోజు సిరిసిల్ల మున్సిపాలిటీ పదో వార్డులో మరి ఆర్మీ డే సందర్భంగా భారత జవాన్లకు మరి వాళ్ళు ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని, మన భారతదేశాని కోసం వాళ్ళ ప్రాణాలను తెగించి కొట్లాడుతున్నటువంటి వీర జవాన్ అయినటువంటి కెప్టెన్ విజయ రఘునందన్ రావు గారి విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది. తన పూలమాల వేసి తన విగ్రహం నుంచి వెళ్ళి కొవ్వొత్తుల ర్యాలీ తీసుకుంటూ మరి సంక్రాంతి పండగ సందర్భంగా ఏదైతే కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నామో మన యొక్క ఉన్నటువంటి యువత కోసం చేస్తున్నటువంటి ఆ యొక్క పోటీల దగ్గరికి మరి కొవ్వొత్తుల ద్వారా ర్యాలీల ర్యాలీ ద్వారా వెళ్ళడం జరుగుతుంది. అదే కాకుండా ఉన్నటువంటి యువత ముందులో ముందు ముందు మంచిగా చదువుకొని భారతదేశం కోసం చాలామంది ఆర్మీలో చేరి మన మన పుట్టినందుకు మన మన భారతదేశం రుణాన్ని తీర్చుకోవాల్సిందిగా యువకులకు ఈ యొక్క ఆర్మీ డే సందర్భంగా నేను అందరికీ విజ్ఞప్తి తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై జవాన్, జై జవాన్, జై.